నమస్తే, welcome to Mega 9. This is Tejaswi. Nandyal జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను మహారాష్ట్ర మంత్రి బాబాసాహెబ్ మోహన్ రావు పాటిల్ దంపతులు దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న మంత్రి బాబాసాహెబ్ మోహన్ రావు పాటిల్ దంపతులకు ఆలయ ఈవో శ్రీనివాసరావు, ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం మంత్రి పాటిల్ దంపతులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనానంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో ఆలయ వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ ఈవో స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సౌభాగ్యమస్యే దత్వాయాధాత్మమిత్రమేఘస్సు.